Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంబ్రాయిడరీ స్టిచెస్లో ఎపిసోడ్ 18. సో ఫస్ట్ 3 kundans తీసుకున్నాను. అవి గ్లూతో స్టిక్ చేసేసుకున్నాను, అతికించుకున్నాను. తర్వాత షుగర్ beads గోల్డ్ కలర్ తీసుకొని ఫస్ట్ ఒక 8 beads లాగా నీడిల్కి ఎక్కించుకొని నీడిల్ని కింద నుంచి తీసి beads ఎక్కించుకున్న తర్వాత పైన వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూ వచ్చేటట్టు beads అన్నీ స్టిచ్ వేసుకున్నాను. తర్వాత normal Needle తో స్టిచ్ వేసుకుంటున్నాం కాబట్టి పూసలు అనేవి పైకి రాకుండా కదలకుండా మళ్ళీ సైడ్ నుంచి వీడియోలో చూపిస్తున్నట్టు సైడ్ నుంచి నీడిల్ తీసి మళ్ళీ కిందకి కుట్టు వేసుకుంటే మనం beads అనేవి అటు ఇటు కదలకుండా పైకి రాకుండా నీట్గా కనబడుతుంది. అలానే 3 kundans కుట్టేసుకున్నాను normal Needle తో. 1 by 1 అలానే కుట్టుకొని షుగర్ beads పైకి రాకుండా చుట్టూ స్టెప్ బై స్టెప్ కుట్టుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఇంట్లోనే చక్కగా మనం బ్లౌజెస్కి ఇలా వర్క్ అనేది వేసుకోవచ్చు. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.